హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. జలుబుకి దగ్గుకి చక్కటి ఇంటి చిట్కా అండి. ప్రతి ఒక్కరికి అండి ఈ చిట్కా అనేది, చిన్నపిల్లలని కాదు పెద్దోళ్ళని కాదు, ప్రతి ఒక్కళ్ళు కూడా ముసలోళ్ళతో సహా అందరూ వాడుకోవచ్చు. మనకి ఒక్కొక్కసారి జలుబు కానీ దగ్గు కానీ ఎక్కువగా వచ్చేస్తుంది. అప్పుడు ఏం చేయాలి అంటే ఇలాగా మనం కొంచెం బియ్యము, మనం హారతి కర్పూరాలు ఉంటాయి అవి తీసుకుని ఒక క్లాత్ రెడీ చేసుకోవాలండి. ముందుగా బియ్యాన్ని ఇలా నేను చూపిస్తున్నాను కదండి, అలా కొంచెం తీసుకుని అందులో రెండు హారతి కర్పూరాలు వేసుకుని ఒకటి పౌడర్ చేసేయాలి, ఒకటి మామూలుగా పెట్టేసేయాలండి. పెట్టేసి ఇలా రౌండ్గా చుట్టేసుకుని మూటలా కట్టేయాలండి. ఇది విక్స్ కన్నా ఎక్కువ స్మెల్ వస్తుందండి. విక్స్ విక్స్ మీకు తలపిస్తుంది, అంతలా ఉంటుంది. కాకపోతే మనకి ఆ బ్రీతింగ్ అనేది అందదు కదా, అప్పుడు మటుకి చాలా ఫ్రీగా ఉపశమనంగా ఉంటుందండి. చాలా అంటే చాలా చాలా బాగుంటుంది, అబ్బా అనిపిస్తుంది. ఒకసారి ట్రై చేయండి. నేను పిల్లలకి ఇలాగే తయారు చేసి వా వాచ్లా కట్టేస్తానండి హ్యాండ్కి. ఇంకా బాగా చిన్నపిల్లలు అయితే మనం మెల్ల కట్టొచ్చు, దానివల్ల ఏమీ ఇబ్బంది ఉండదు. మా వాడు చక్కగా వాసన వచ్చేస్తుందని అప్పుడే చెప్పేస్తున్నా. మా చిన్నోడు కడతావా లేదా అని పెట్టాడండి. వాడికి కూడా ఉత్తనే జస్ట్ కట్టాను, వాడికి కూడా చేతికే కట్టుకుంటా అన్నాడు. వాడికి మెల్ల కట్టి చూపెడుతుంటే వద్దన్నాడు. అసలు ప్రతి ఒక్కరు ఒకసారి ఎప్పుడైనా మీకు ఇబ్బందిగా అనిపించినప్పుడు ఇది ట్రై చేసుకోండి కంపల్సరీ. ఎంత హాయిగా ఎంత రిలాక్స్గా ఉంటుందో ఒక్కసారి చూడండి. ఒకవేళ వీడియో కనుక నచ్చితే ట్రై చేయండి. Please subscribe.